అందరికీ నమస్కారము. మనసులు కలవని మనువు 5వ భాగము. తులసి: వామ్మో, ఈ తెలివితేటలతో యుఎస్ వెళ్దాం అనుకుంటున్నావా? మా మరిదికు చాలా కష్టాలే ఉన్నాయి. నీతో అబ్బాయి నచ్చాడా నీకు? అవని: ఏమోనే, చూస్తే బానే ఉన్నాడు. కానీ కొంచెం భయమవుతుంది. తులసి: సరే, బాగా ఆలోచించుకొని చెప్పు. ఉంటాను, పని ఉంది. అవని: ఆ సరేనే, bye, good night. Tulasi: good night. Tulasi చెప్పిన దాంట్లో నా మనసుకు ఏం అర్థమైందో తెలీదు కానీ మనసు చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడే అమ్మ కాల్ చేసి, ఆ సంబంధం గురించి ఏం ఆలోచించావు? మంచి సంబంధం, అబ్బాయి కూడా మంచివాడంట, ఆలోచించుకొని చెప్పు అని ఫోన్ పెట్టేసింది. ఇప్పటిదాకా ఉన్న ప్రశాంతత ఎక్కడికి పోయిందో ఏమో, మళ్ళీ సంఘర్షణ స్టార్ట్ అయ్యింది. పాజిటివ్గా చెప్పినా నెగిటివ్గా చెప్పినా పెళ్లి విషయంలో ఏదో ఒక చిన్న గుబులు ఉంటుంది. కావేరి, అంకిత బలవంతం చేయటంతో డిన్నర్ చేసి పడుకున్నాను. నాన్న నాకు నెక్స్ట్ డే మార్నింగ్ కాల్ చేసి అబ్బాయి గురించి అడిగాడు. మీ ఇష్టం నాన్న అన్నాను. కానీ నన్ను చదివిస్తారా, కనీసం డిగ్రీ అయినా ఉండాలి కదా అన్నాను. సరే, వాళ్ళతో మాట్లాడి నీకు ఇంటికి ఎప్పుడు రావాలి అనేది చెప్తాను అని చెప్పాడు. నాన్నకు ఓకే చెప్పాక కావేరి, అంకితకు విషయం చెప్పాను. అందరం కలిసి కాలేజ్కు వెళ్ళాము. ఆ హడావుడిలో ఫోన్ మర్చిపోయాను హాస్టల్లోనే. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి నా ఫోన్కి 3-4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. బావ దగ్గర నుండి వచ్చాయి. ఎంతో ఇంపార్టెంట్ అనుకుంటే తప్ప బావ కాల్ చేయడు. ఏంటబ్బా అనుకుంటూ రిటర్న్ కాల్ చేశాను. హలో బావ, ఫోన్ హాస్టల్లోనే మర్చిపోయా, అందుకే లిఫ్ట్ చేయలేదు. చెప్పండి, కాల్ చేశారు అన్నాను. ఏదో పద్యం అప్పచెప్పినట్టు టకాటకా. బావ ఏమంటాడో అని వెయిట్ చేస్తున్నా. హలో అవని, నీకీ పెళ్ళి ఇష్టమేనా? అబ్బాయి నచ్చాడా? ఎవరు నిన్ను బలవంతం చేయట్లేదు కదా అని అన్నాడు. అదేం లేదు బావా, నా ఇష్టమే అని చెప్పాను. అమ్మ మొబైల్ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, అందుకే నా ఫోన్ నుండి కాల్ చేసింది నీకు. నువ్వు అమ్మకు కాల్ చేసి మాట్లాడు అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇది అన్నమాట సంగతి. వి దట్ వాటో వాట్. అత్తమ్మ కూడా అవే విషయాలు మాట్లాడి వాళ్ళు నిన్ను డిగ్రీ చదివించడానికి ఒప్పుకున్నారట. జాతకాలు కూడా కలిశాయట. ఈ 2-3 రోజుల్లో మన ఊరికి వస్తారట నిన్ను చూడటానికి అని చెప్పి మామయ్య పిలవటంతో ఫోన్ పెట్టేసింది. పెళ్లి చూపులంట నాకు. ఆ ఆలోచన రాగానే నా గుండెల్లో ఏదో తెలియని ఫీలింగ్ అనిపించింది. అది భయమో ఎక్సైట్మెంటో ఏం అర్థం కాలేదు. అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకు నేను నచ్చాను. అబ్బాయికు నచ్చుతానా? తను బాగున్నాడా? పెద్ద చదువు చదివి జాబ్ చేస్తున్నాడు. అలా ఏమో ఏమో ఆలోచనలు నాకు. అయినా అందరికీ ఆ సంబంధం ఓకే అయ్యాక ఈ పెళ్లి చూపులు జస్ట్ ఫార్మాలిటీయే కదా. నాన్న కాల్ చేసి రేపు పెళ్లి చూపులు నీకు, అత్త మామ ఈరోజు ఈవినింగ్ వస్తారు, నువ్వు వాళ్ళతో రా అని చెప్పి.
కావేరి అంకితకు నాకు కొన్ని బ్యూటీ టిప్స్ చెప్పారు. పెళ్లి చూపులు కదండి, ఆ మాత్రం బ్యూటిఫుల్గా లేకపోతే ఎలా? First impression the best impression కదా. ఆఫ్టర్నూన్ వరకు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ ఏవో సామాన్లు చెప్తే అవి తీసుకొని మామయ్య కోసం వెయిట్ చేశాము. మామయ్య రాగానే మా ప్రయాణం స్టార్ట్ అయింది కార్లో. బావది కొత్త జాబ్ అవ్వటంతో లీవ్స్ ఎక్కువ లేవు. ఎంగేజ్మెంటు పెళ్ళికి లీవ్స్ పెట్టాలి కదా అని ఇప్పుడు రాలేదు. ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయింది. ఫ్రెష్ అయ్యి ఆరు బయట కూర్చున్నాం. నాన్న మామ ఏం మాట్లాడుకుంటున్నారో తెలీదు. అత్త అమ్మ రేపు ఎవరినెవరిని పిలవాలి, ఏం వంటలు చేయాలి అని ఆలోచిస్తున్నారు. నానమ్మ గోరింటాకు తీసుకొని వచ్చింది. అందరం పెట్టుకొని పడుకున్నాం. తెల్లారి లేచేసరికి ఇంట్లో కొంచెం హడావిడిగా ఉంది. ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేశాను. తులసి, సునంద ఇంకా కొంతమంది వచ్చారు నన్ను రెడీ చేయటానికి. అమ్మ అత్తమ్మ వాళ్ళ కోసం స్వీట్స్ హాట్ రెడీ చేస్తున్నారు. వాళ్ళు వచ్చే టైం గడుస్తున్న కొద్దీ నాకు టెన్షన్ పెరిగింది. అప్పటికి నన్ను నార్మల్గా చేయటానికి మా ఫ్రెండ్స్ అందరూ ఏదో జోక్స్ వేస్తున్నారు. కానీ నాకు టెన్షన్ పోవట్లేదు. అబ్బాయి వాళ్ళు వచ్చేశారు అని నన్ను త్వరగా రెడీ అవ్వమని చెప్పారు. మా ఫ్రెండ్స్ అబ్బాయిని చూసి వచ్చి బాగున్నాడే అని చెప్పి ఆట పట్టించడం స్టార్ట్ చేశారు. అమ్మ అత్తమ్మ వచ్చి నన్ను తీసుకెళ్ళి వాళ్ళకి టీ కాఫీ ఇప్పించారు. తులసి నా చెవిలో నేను అబ్బాయి పక్కకి వెళ్ళి నిలబడతాను, నన్ను చూసినట్టు చూసి తనను చూడు అని చెప్పి వెళ్ళి నిలబడింది. అప్పుడు చూశాను అబ్బాయిను. బాగున్నాడు. మామ అడిగాడు ఇద్దరు ఏమైనా మాట్లాడుకుంటారా అని. నేను నో అన్నాను. తను కూడా జస్ట్ స్మైల్ ఇచ్చాడంతే. తను ఎక్కువగా మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. తనకు కూడా నాలానే పెళ్లి చూపులు ఫస్ట్ టైం ఏమో. సిగ్గుతో వచ్చిన భయంతో ఏం చేయాలో తెలియక ఫోన్ చూసుకుంటున్నాడు. కాసేపటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సునంద, తులసి కూడా ఇంట్లో పని ఉందని వెళ్ళిపోయారు. సాయంత్రానికి వాళ్ళ నుండి ఫోన్ వచ్చింది. వాళ్ళకు పెళ్ళి ఇష్టమే, అబ్బాయికు ఎక్కువ రోజులు లీవ్స్ లేవని, 20 రోజుల్లో ఎంగేజ్మెంట్ అండ్ మ్యారేజ్ రెండూ అవ్వాలి అని అన్నారు. పంతులు గారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టిస్తాను అని నాన్న చెప్పాడు. నెక్స్ట్ డే పంతులు దగ్గరికి వెళ్తే వారం రోజుల్లో ఎంగేజ్మెంట్, తర్వాత 10 రోజుల్లో పెళ్ళికి మంచి ముహూర్తం ఉందని అవే ఫిక్స్ చేశారు. ఎంగేజ్మెంట్కు తక్కువ టైం ఉండటంతో అందరం సిటీలోనే అత్తగారింటికి వెళ్ళిపోయాం షాపింగ్ కోసం. పెళ్లి ఎంగేజ్మెంట్కు తక్కువ గ్యాప్ ఉండటంతో రెండూ ఒకేసారి షాపింగ్ చేద్దాం అన్నారు. ఎంగేజ్మెంట్, పెళ్లి శారీ రెండూ అబ్బాయి వాళ్ళే ఇప్పించాలి కనుక వాళ్ళు వచ్చారు. తను వస్తాడేమో అని 1000 కళ్ళతో కాకపోయినా నాకున్న 2 కళ్ళతో చూశాను. రాలేదు. వాళ్ళు ఆ 2 శారీస్ షాపింగ్ అయ్యాక వెళ్ళిపోయారు. ఇక మేము 2-3 డేస్లో షాపింగ్ కంప్లీట్ చేశాము. ఇంటికి వెళ్లే ముందు ఒకసారి హాస్టల్కి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళాను. కావేరి, అంకితకు ఎంగేజ్మెంట్ అండ్ మ్యారేజ్ గురించి చెప్తే ఎగిరి గంతులేశారు. వాళ్ళను ఎంగేజ్మెంట్కి ఒకరోజు ముందే రమ్మని చెప్పాను. ఇంకా మా క్లాస్ వాళ్ళకి చెప్తాను అంటే వద్దు, సిటీలో స్టడీస్ అవ్వకుండానే మ్యారేజ్ అంటే తప్పుగా అనుకుంటారు. మ్యారేజ్ అయ్యాక కూడా. నువ్వు డిగ్రీ కంప్లీట్ చేయటానికి ఇక్కడకు వస్తావు. అందరు నిన్ను ఆట పట్టిస్తారు అని కావేరి, అంకిత అనేసరికి చెప్పకుండానే వెళ్ళిపోయాను. మామకు కాలేజ్ ప్రిన్సిపాల్తో పరిచయం ఉండటంతో నా కోసం పర్మిషన్ తీసుకున్నారు. కావేరి, అంకితకు ఇంటి అడ్రస్ తెలియదు కదా, అత్తతో బావకు ఫోన్ చేపించి తను వచ్చేటప్పుడు వాళ్ళని తీసుకొని రమ్మని చెప్పించాను. రేపు ఎంగేజ్మెంట్ అనగా బావ, బావతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. డిన్నర్ అయ్యాక సునంద, తులసి, కావేరి, అంకిత కలిసి నాకు గోరింటాకు పెట్టారు. తర్వాత మేము ముచ్చట్లు పెట్టుకుంటూ అలానే పడుకున్నాం. మార్నింగ్ మా ఫ్రెండ్స్ అందరికంటే నేనే ముందు లేచాను. ఏదో బుద్ధిమంతురాలని అనుకోకండి, ఈరోజు నా ఎంగేజ్మెంట్ కదా, ఆ ఎక్సైట్మెంట్తో నిద్ర పట్టక లేచాను. ఈరోజు ఎలాగైనా తనతో మాట్లాడాలి. తను కొంచెం సిగ్గుతో కూడిన వినయంతో ఉన్నాడు. ఇక లాభం లేదు, మనమే మొదట అడుగు వేయాలి అనుకొని గ్యాంగ్ను నిద్రలేపాను. ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదు. ఎక్కడైనా అబ్బాయి మాట్లాడటానికి తెగ ఆరాటపడతాడు. ఇక్కడేమో మన అవని మన అమ్మాయిల పరువు తీసేస్తుంది. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేసి రూమ్లోకి వెళ్ళిపోయాం ఎంగేజ్మెంట్కు రెడీ అవటానికి. ఎప్పుడు పెళ్లి కూతుర్ని రెడీ చేయటమే, కానీ ఈరోజు నన్ను అందరూ కలిసి ఎంగేజ్మెంట్కు రెడీ చేస్తుంటే ఏదో స్పెషల్గా అనిపిస్తుంది. నేను రెడీ అయ్యేసరికి అబ్బాయి వాళ్ళు వచ్చేశారు. వాళ్ళకు అన్ని మర్యాదలు జరిగాక ముహూర్తం టైం అవ్వటంతో మమ్మల్ని ఇద్దరిని రింగ్స్ మార్చుకోమన్నారు. నేను మా రిలేటివ్స్ కొంతమందిని తనకు పరిచయం చేశాను. తాను కూడా ఏదో చిన్న చిన్నగా చెప్తున్నాడు. ఇంకా అందరూ వెళ్ళిపోయాక మా ఫ్యామిలీస్ కలిసి పిక్స్ తీసుకొని భోజనాలు చేశాము. తనతో మాట్లాడదామనుకున్న ప్రతిసారి ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు మధ్యలో. తను కూడా నాతో మాట్లాడాలి అన్నారు. కానీ ఏం లాభం, ఇంతమంది మధ్యలో మేము పర్సనల్గా ఎలా మాట్లాడుకుంటాం. సాయంత్రం అవడంతోనే వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ తను నా పక్కకు ఉన్నా, తనతో మాట్లాడుతూ ఉన్నా, తన పేరు విన్నా కూడా నాకు గుండెల్లో వైబ్రేషన్స్ ఏమీ రాకపోగా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. అదే విషయం మా ఫ్రెండ్స్తో చెప్తే నన్ను ఒక చూపు చూసి, ఇప్పుడిప్పుడే కదే అందుకే అలా ఉంది, మీరు కొన్ని రోజులు మాట్లాడుకున్నాక అప్పుడు నీ గుండెకు అర్థమవుతుంది నీ ఫీలింగ్స్ అని చెప్పారు. ఆ ఫీలింగ్ ఏంటో వైబ్రేషన్ ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. ఆ స్టేజ్ మీద ఈరోజు తను నాతో మాట్లాడింది 2-3 సార్లే అయినా నాకు అదే పదే పదే గుర్తొచ్చింది. అదేనేమో ప్రేమంటే అనుకున్నా పడుకొని. నాకు నా పేరుకి అలాగే బావకు బావ పేరుకి ఎలా అయితే సంబంధం లేదో అలాగే ఆ అబ్బాయి పేరుకు అబ్బాయికు అసలు సంబంధమే లేదనిపించింది. ఇంతకీ అబ్బాయి పేరేంటో మీకు చెప్పలేదు కదా, సంతోష్. ఆ ఫేస్లోనే సంతోషం కంటే ఎక్కువ ఏదో కనబడింది. అదేంటో నాకు అర్థం కాలేదు. మా తులసి ఏమో అబ్బాయి పేరు వింటే చాలు వైబ్రేషన్స్ వస్తాయి అంటుంది. అదేమన్నా హీరో మహేష్ బాబు నేమా వైబ్రేషన్స్ రావటానికి? కావేరి, అంకిత బావ ఇంకా మామ కలిసి సిటీ వెళ్ళిపోయారు. పెళ్ళికి కొన్ని డేసే గ్యాప్ ఉండటంతో అత్త ఇక్కడే ఉంది. తర్వాత కొన్ని డేస్కి షాపింగ్ కోసం నేను అత్త సిటీ వెళ్ళాము. అప్పుడే తులసి కాల్ చేసి, సంతోష్ నీ నెంబర్ తీసుకున్నాడు, కాల్ చేస్తాడేమో, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, జాగ్రత్తగా మాట్లాడని ఫోన్ పెట్టేసింది.
నేను ఇటు కాల్ మాట్లాడుతుండగానే నాన్న అత్తకు కాల్ చేసి సంతోష్ నన్ను కలుస్తానన్నాడని, తనను కలవటానికి పంపించమని చెప్పాడు. కాసేపటికి నాకు ఒక నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది, ఆ అడ్రస్కు రమ్మని. తనను కలవడం మాట్లాడటం ఫస్ట్ టైం కదా, అందుకే కొంచెం స్పెషల్గా ఉండాలని సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా రెడీ అయ్యి తను పంపిన అడ్రస్కు క్యాబ్లో స్టార్ట్ అయ్యాను. తను నాతో ఏం మాట్లాడతాడో ఏమో, నేను తనతో ఏం మాట్లాడాలో ఏమో. ఇంకో 10 నిమిషాల్లో అడ్రస్కు రీచ్ అవుతాను అనగా తను కాల్ చేసి సారీ అవని, ఒక అర్జెంట్ వర్క్ ఉంది, ఇప్పుడే తెలిసింది, నేను మిమ్మల్ని తర్వాత మీట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. తనతో మాట్లాడాలని ఎంత ఆశగా వచ్చానో, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో అనుకుంటూ అక్కడే బాబా టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళాను, కొంచెం ప్రశాంతంగా ఉంటుందని. ఎంతసేపు కూర్చున్నానో తెలీదు. సాయంత్రం అవ్వడంతో ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళేసరికి నా కోసం అత్త గుమ్మం దగ్గరే వెయిట్ చేస్తుంది. ఇంటి నుండి వెళ్ళి చాలాసేపు అయింది కదా, నేను రావడంతోనే క్వశ్చన్స్ స్టార్ట్ చేసింది. అబ్బాయి ఎలా మాట్లాడాడు, నువ్వు ఏం పిచ్చి పిచ్చిగా మాట్లాడలేదు కదా అని. అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్న నాకు ఇంకా కోపం వచ్చింది. అత్త తలనొప్పిగా ఉంది, కొంచెం టీ ఇస్తావా, ఇంతలోపు నేను ఫ్రెష్ అయి వస్తాను అని అన్నాను. మా ఇద్దరి మధ్యన ఏమైనా ఇష్యూ వచ్చిందా అని పాపం మా అత్త టెన్షన్ పడుతూ సరే తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్ళింది.